Welcome to ABHI nine news. నేను హరిత. ముందుగా హెడ్లైన్స్. ఘనంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పుట్టినరోజు వేడుకలు. హాజరైన మాజీ మంత్రి జిల్లా అధ్యక్షుడు లక్ష్మారెడ్డి. దేవరకద్ర నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న M L A G M R. M P D K Aruna ఇంట్లో దొంగ హల్చల్, పోలీసులకు ఫిర్యాదు చేశామన్న డీకే అరుణ. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్కు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో శ్రీనివాస్ గౌడ్ ఉద్యోగ నాయకుడిగా కీలక పాత్ర పోషించారని ఆయన అన్నారు. కలిసి సాధించుకున్న తెలంగాణను పది సంవత్సరాల్లో కేసీఆర్ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకున్నామని గుర్తు చేశారు. కాంగ్రెస్ చేతికి అధికారం రావడం ప్రజల దురదృష్టకరమని ఆయన పేర్కొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా ఉండేదో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఉందన్నది ప్రజలకు అర్థమవుతుందన్నారు. మరోసారి రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నదని తెలిపారు.
మహబూబ్నగర్ మాజీ శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు శ్రీనివాస్ గౌడ్ గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగ సంఘ నాయకుడిగా తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించడం జరిగింది. మరి అందరం కలిసి సాధించిన ఈ తెలంగాణను పది సంవత్సరాలు కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా బ్రహ్మాండంగా అన్ని రంగాలు అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి దురదృష్టవశాత్తు ప్రజల దురదృష్టం మరి కాంగ్రెస్ చేతిలో అధికారం రావడం, మళ్ళీ కాంగ్రెస్ పాలన ఎట్లుంటుందని ప్రజలు ఇప్పుడు చవి చూస్తూ ఉన్నారు. ప్రజలకు అందరికి అర్థమవుతా ఉంది, కేసీఆర్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనలో పది ఈ పదిహేను నెలల్లో ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇప్పుడు అందరు కూడా అర్థమైంది, ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారే భవిష్యత్తుగా ఉండ ఉండాలనే దిశగా ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి ఈ ఉత్సాహాన్ని ఇంకా మూడున్నర సంవత్సరాలు మనం కంటిన్యూ చేసి వచ్చే భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ దిశగా అందరం పోరాడదాం, కలిసి సాధించుకుందాం. మరి మరొకసారి శ్రీనివాస్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్ద దేవరకద్ర, కౌకుంట్ల,
సీసీకుంట, భూత్పూర్, అడ్డాకుల, మూసాపేట్ మండలాలకు చెందిన రైతులకు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి స్ప్రింక్లర్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే జీఎంఆర్ మాట్లాడుతూ గత డిసెంబర్లో కోయిల్ సాగర్ ఆయాకట్టు రైతులతో ఐడీబీ సమావేశం నిర్వహించి యాసంగి పంటకు లెఫ్ట్ కెనాల్ ద్వారా, పాత ఆయకట్టు డిస్ట్రిబ్యూట్ కెనాల్ ద్వారా నీళ్లు ఇస్తామని, కొత్త ఆయకట్టుకు నీళ్లు ఇవ్వడానికి వీలు కాదని తెలియజేశామన్నారు. ఈ విషయం తెలిసి కూడా రైతులను రెచ్చగొట్టి మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీపై బురద చల్లుతున్నారని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కొత్త ఆయకట్టు డోకూర్, మినుగోనిపల్లికి రెండో పంటకు నీళ్లు ఇవ్వలేదు, స్కెడ్యూల్ ప్రకటించలేదని బీఆర్ఎస్ పార్టీ సొంత మీడియా నమస్తే తెలంగాణ, టీ న్యూస్లో తప్పుడు ప్రచారం చేయిస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు.
ఈ మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసా ఏవైతే ఎకరాకు ఆరు వేల రూపాయలు సీజన్కు, అంటే ఈ సీజన్ ఆరు వేలు మళ్ళీ వచ్చే ఆ విధంగా అవి ఉన్నాయో మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు బంధు పైసలు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు వేస్తామని చెప్పినాం, వేసి తీరుతామని కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఎక్కడ మేము దాచుకుంటలేము, ఉన్న వాస్తవాలు ప్రజలకు తెలిసే విధంగా నిన్న చూసింటారు మీరు. ముఖ్యమంత్రి గారు రెండు గంటల ఇరవై నిమిషాలు, నేనే ఉన్నా సాక్ష్యమాడ అసెంబ్లీలో, రెండు గంటల ఇరవై నిమిషాలు ఈ పదిహేను నెలల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేము ఏమేం చేసినాము, వాళ్ళు చేసిన అప్పులకు మేము ఏ విధంగా అప్పులు కడుతున్నాము, మిత్తులు కడుతున్నాము, ఇవ్వబోతా ఉన్నాం. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రభుత్వం ఈరోజు డెబ్బై ఐదు పర్సెంట్ అంటే స్ప్రింక్లర్ రేటు లక్ష రూపాయలు అంటే దాంట్లో డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తా ఉంది. దాదాపు ఇరవై తొమ్మిది కోట్లు ఈ నూట తొమ్మిది నూట యాభై తొమ్మిది స్ప్రింక్లర్ ఇవ్వడానికి ప్రభుత్వం ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు లక్షల రూపాయల సబ్సిడీని ప్రభుత్వమే భరిస్తూ ప్రభుత్వం రైతులను ఆదుకోవడంలో మా యొక్క చిత్తశుద్ధిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నామని కూడా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి రైతుల కోసం మేము చరిత్రలో మొదటిసారిగా యాసంగిలో దూరాల నుంచి కోయిల్సాగర్ నీళ్లు తీసుకొచ్చిందని చెప్పేసి రాసిన విషయం మీరు అందరూ కూడా చూసారు. ఎప్పుడు కూడా గతంలో యాసంగిలో యాసంగి పంటకు ఇక్కడ వరకు నీళ్ళు ఇస్తామని ఎక్కడ మీటింగ్ పెట్టి షెడ్యూల్ కూడా రిలీజ్ చేయలే. మా ఆదాయ మంత్రి నిన్న నాకు చెప్తున్నాడు, తొమ్మిదిన్నర సంవత్సరాలల్లా ఎక్కడ కూడా వాళ్ళు యాసంగిలో పలానా ఊరికి నీళ్ళు ఇస్తాము, పలానా షెడ్యూల్ ఇది అని చెప్పేసి మీటింగ్ పెట్టి చెప్పిన దాఖలాలు లేవు బీఆర్ఎస్ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు. ఆ విషయాలు అందరికీ కూడా తెలుసు. కానీ నిన్న మొన్న వాళ్ళ ఇంటి పేపర్ కంటే వాళ్ళ ఇంటి ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళకి ఏమైందంటే ప్రజల ఏ ప్రజల్లో ఎట్లాగో వాళ్ళు ప్రజలను వాళ్ళను ప్రజలు వాళ్ళని ఎట్లాగో ఆదరిస్తలేరు, వాళ్ళు చెప్పిన మాట ఎవరు వింటలేరు అని వాళ్ళ అడ్డగోలుగా సంపాదించిన పైసలతోన ఒక టీ న్యూస్ అనే ఛానల్ పెట్టుకున్నారు. దానికి ఒక పేపర్ కూడా ఉంది, టీ న్యూస్ టీ పేపర్, అది కూడా నమస్తే తెలంగాణ. ఆ నమస్తే తెలంగాణ టీ న్యూస్ ఛానల్ ఎట్లున్నాయంటే టీఆర్ఎస్ పార్టీ కరపత్రాలాగా పనిచేస్తున్నాయి. ఈరోజు వాస్తవ పరిస్థితులు తెలుసుకొని వాస్తవాలు రాస్తే మేము కూడా దాంట్లో అన్ని హర్షిస్తాం. కానీ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు పేపర్లలో కొన్ని టీవీల ఛానళ్ళలో వచ్చి ఇంటర్వ్యూలు తీసుకుంటే డోకూరు విలేజ్కి మనం మీకు తెలుసు, ఇక్కడ అందరికీ డోకూరు రైతులు కూడా నా ప్రజలే, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ బాధ్యత నాదే, నేను కాదనను. అయినా కూడా నా ప్రయత్నాలు నేను చేసిన డోకూరు కూడా నీళ్ళు ఇవ్వాలని. కానీ ఏం చేసారు, మన నమస్తే తెలంగాణ పేపర్లు ఇమీడియట్లీ టీవీలలో కొన్ని వాట్సాప్లలో పెట్టేసి డోకూరులో రైతులు నీళ్లు ఎండిపోతున్నాయి, రైతుల మొత్తము ఎమ్మెల్యే గారి చుట్టూ తిరిగితే కూడా ఎమ్మెల్యే గారి దగ్గర పోతే కూడా ఎమ్మెల్యే పట్టించుకుంటలేడని చెప్పేసి రాశారు. నా దగ్గరికి డోకూరు రైతులు వస్తే రెండు మూడు సార్లు వస్తే నేను మాట్లాడిన విషయం వాళ్ళందరికీ కూడా తెలుసు. ఆడ మాట్లాడిన వ్యక్తి కూడా తెలుసు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఏ విధంగా మాట్లాడినో, నేను ఏ విధంగా స్పందించినో అనేది. నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పేసి నీళ్లు ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేసినాం. కానీ ఈ రోడ్డు దాటి ఇక్కడికి గతంలో ఎప్పుడు కూడా ఇవ్వలేదు. అది అధికారులు కూడా ఏం చెప్పారంటే, సార్ మన మనం చెప్పిన మీటింగ్లో కూడా ఆ నిర్ణయం తీసుకోలేదు, మనం ఇస్తామని ఎప్పుడు కూడా చెప్పలేదని అధికారులు కూడా చెప్పిండ్రు. అయినా ప్రయత్నం చేసినాం. రైతులకు ఎక్కడైనా ఇబ్బందులు కలిగితే ఆ రైతులను ఆదుకోవడంలో నేను ముందుంటాన్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. నేను ఒక రైతు బిడ్డగా రైతు బాధలు తెలిసిన వ్యక్తిని. నేను నేను కూడా పెద్ద వందల ఎకరాల భూస్వామిని కాదు, నేను ఒక సన్న చిన్నకారు రైతు, అంటే మీడియం తెలుసు, మిడిల్ క్లాస్ ఫామ్ నుంచి వచ్చినోడిని, వ్యవసాయం చేసినోడిని, వ్యవసాయంలో బాధలు తెలిసిన వ్యక్తిగా, చేనులు ఎండిపోతే రైతుల బాధలు ఎట్లుంటో తెలిసిన వ్యక్తిని నేను. అనునిత్యం మీరు చూస్తున్నారు, ఎక్కడ నీళ్లు ఇబ్బంది ఉంటే నియోజకవర్గంలో కాలనీలు పట్టుకొని, అధికారుల కాలనీలు పట్టుకొని నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం చేసి రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాను నేను. అందరు చూస్తున్నారు, మీరు కొత్తకోట సైడ్ అట్లకెళ్ళి ఎక్కడ చూసినా నేను నీళ్ల కోసము నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నా. రైతులు నష్టపోవడము నాకు ఇష్టం ఉండదు, రైతుల కోసమే నేను పనిచేస్తా ఉన్న విషయం అందరికీ కూడా తెలుసు. కానీ ఒక పెద్ద మనిషి ఏసీ ఏసీ గదిలో కూర్చొని ఫోన్లు మాట్లాడి మీరు పట్టించుకుంటలేరు, ఎమ్మెల్యే గారు పట్టించుకుంటలేరు, నేనేదో ఉద్ధరిస్తా, నేను అధికారులతో మాట్లాడతా, నీళ్లు తెస్తా అని చెప్పి చెప్పింది. మరి ఎక్కడ పోయి మూడు రోజుల నుంచి ఇక్కడ కనిపిస్తలేడు, ఏ అధికారులతో మాట్లాడడం? ఎందుకు తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ప్రజలను ఇబ్బంది పెడతారు? వాస్తవాలు మీకు కూడా తెలుసు కదా. ఎండలు ఏ విధంగా కొడుతున్నాయి మన అందరికీ తెలుసు. ఎండలు అనుకోకుండా ఈసారి ఎండలు విపరీతంగా కొడుతున్నాయి. ఆ ఎండలను దృష్టిలో ఉంచుకొని మేము అధికారులతో ఎవ్రీ డే ప్రతిరోజు నేను ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడుతుంటా నీళ్ల విషయంలో. ఇప్పుడు ఈ రోజు పొద్దున కూడా మన మూసాపేట నిజాలపూర్లో వచ్చారు, ఇక్కడ మా శెట్టిశేఖర్ నిజాలపూర్లో వచ్చారు. నీళ్లు కావాలంటే వాళ్ళను ఆ వనపర్తి ఎమ్మెల్యేతోన రిక్వెస్ట్ చేసి, అన్న ఒక్క రోజు నీళ్ళు ఇవ్వండి మా మాకని చెప్పేసి రిక్వెస్ట్ చేసి నేను ఈరోజు నీళ్ళు ఇప్పించినాను. వాళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. మా ఎన్ని ప్రయత్నాలు చేసుకుంటున్నామో అది నాకు తెలుసు. నేను వేరే నేను వాళ్ళలాగా తిని ఇంట్లో కూర్చుంటలేను, వాళ్ళలాగా అడ్డగోలుగా దోసుకునే ప్రయత్నం చేస్తలేను. నేను వాళ్ళ అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఏం చేసిరో టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, మీడియా మిత్రులకు తెలుసు. మనం పని చేస్తలేము, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఇక్కడ రోజు అందుబాటులో ఉంటున్నాం. ఎక్కడ వాళ్ళలాగా ఏదో వారానికోసారో నెలకోసారో కనిపించే వ్యక్తులం కాదు. ఎక్కడైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా అక్కడికి పోతా నేను, అక్కడ ఆ రైతులతో మాట్లాడతా. ఎక్కడ ఇప్పుడు డోకూరు రైతుల గురించి కూడా నేను తప్పకుండా వాళ్ళకి ఏదైనా నష్టం జరిగితే తప్పకుండా ప్రభుత్వ పరంగా మేము ఆదుకునే ప్రయత్నం చేస్తాం. మేము ఎక్కడ వెనకడుగేసే ప్రసక్తి లేదు. కానీ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, ఎమ్మెల్యే చూస్తలేడు, ఎమ్మెల్యే చేస్తలేడు అంటే బాధేస్తుంది. ఎందుకంటే మేము కష్టపడుతున్నాం కదా, ఇక్కడ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాం. మీరు చూసింటారు నిన్ననే ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా అసెంబ్లీలో మాట్లాడిండు.
హైదరాబాద్లోని ఎంపీ డీకే అరుణ ఇంట్లో శనివారం అర్ధరాత్రి దాటాక తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో
ఓ గుర్తు తెలియని వ్యక్తి హల్చల్ చేశాడు. ఈ విషయాన్ని ఎంపీ డీకే అరుణ మహబూబ్నగర్ బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. అయితే దొంగ ఇంట్లో దాదాపు గంటన్నర సేపు కలియ తిరిగారని, అయితే ఇంట్లో ఏం దొంగతనం జరగలేదని, వచ్చిన వ్యక్తి ఎందుకు వచ్చారో తెలియదని ఆమె అన్నారు. ఈ విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేశామని ఆమె తెలిపారు. నెల రోజుల్లో దాదాపు ఇరవై ఐదు రోజులు బయటనే ఉంటానని, కేవలం ఐదు రోజులు మాత్రమే ఇంట్లో ఉండే అవకాశం ఉందని ఆమె తెలిపారు. ఒక మహిళగా పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్న నా ఇంట్లోకి చొరబడడం ఆశ్చర్యంగా ఉందని, తనకు సెక్యూరిటీ అవసరమని ఆమె పేర్కొన్నారు.
నేను మొన్న పార్లమెంట్ అయిపోగానే నేను మహబూబ్నగర్కి వచ్చిన, వచ్చి ఇక్కడనే ఉన్నా, నేను ఇక్కడనే ఉన్నా. సో నిన్న రాత్రి నిన్న రాత్రి అరౌండ్ త్రీ ట్వంటీ అంటే యాజ్ పర్ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం రాత్రి అంటే మార్నింగ్ ఆరు గంటల నాకు వచ్చిన కాల్ ఈరోజు మొదట జరిగింది చెప్తాను. మొదట నాకు పొద్దున ఏ అరౌండ్ ఎయిట్ సెవెన్ ఓ క్లాక్ అవుతుంటే నాకు ఒక మా ఇంటి నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి అమ్మ ఇట్లా ఇంట్లో ఎవరో వచ్చిండ్రు, మొత్తం ఇంట్లో అంతా అడుగులు కనపడుతున్నాయి, బూట్ల అడుగులు కనపడుతున్నాయి, అంత మడ్డడుగులు కనపడుతున్నాయి, కిచెన్ సైడ్ నుంచి ఎవరో ఇంట్లోకి మొత్తం వచ్చి తిరుగులాడినట్టు కనపడుతుంది అని అన్నారు. అన్నాక అవునా, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఇంట్లోకి ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, పైనకి ఎట్లకెళ్ళి వచ్చిండ్రు, డోర్ మీరు కిచెన్ డోర్ వేసుకోలేదా అన్న. లేదమ్మా కిచెన్ డోర్ అన్నీ మేము అన్ని తాళాలు చూసుకొని రాత్రి అన్నీ మూసుకొని వచ్చినామన్నారు అమ్మాయి. అన్నాక మధ్యలో డోర్లకి వెళ్ళి వచ్చిండేమో అన్నారు. మధ్యలో డోర్ ఓపెన్ చేసి ఉంది, విండో ఒకటి ఉంటుంది, విండో కమ్ డోర్ ఉంటుంది అనమాట. అది ఓపెన్ చేసి ఉందమ్మా, దాంట్లోకి వెళ్ళి ఏమన్నా వచ్చినారేమో వీళ్ళు, అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారు మేము మర్చిపోయినామేమో, డోర్ వేయలేదేమో అని వీళ్ళు అనుకుంటున్నారు పిల్లలు. కానీ యాక్చువల్గా వా వచ్చిన ఎంట్రీ వేరే, ఆయన వచ్చి డోర్ తీసుకొని బయటికి పోయిండు. వీళ్ళందరూ నేను పడ్డా, మీరు ఎన్నిసార్లు చెప్పినా మీరు చూసుకో, రాత్రి కూడా పడుకునేటప్పుడు అన్ని టవర్ బోల్ అన్ని బోల్టులు చూసుకోండి అంటే మీరు చూసుకోరు పాప, ఎప్పుడు టైం ఒకేలాగా ఉండదు, మీరు అన్ని జాగ్రత్తగా చూసుకొని పడుకోవాలి. నేను రోజు నేను బయటికి పోయినప్పుడైనా మీరు జాగ్రత్తగా ఉండాలి కనీసం అన్నాక అన్నాక కొద్దిసేపు నేను ఇమ్మీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా అని చెప్పిన. ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళని పిలువు, పోలీసు వాళ్ళని పిలిపించంటే పోలీసు వాళ్ళు వచ్చింది, ఏమంటే నాతో మాట్లాడిండ్రు, వాళ్ళందరూ క్రైమ్ వాళ్ళు వచ్చిండ్రు, అన్ని ఫుట్ ప్రింట్లు అవన్నీ చూసుకోండి, తీయ చెడిపోద్దని చెప్పిన, ఏమున్నా చెడిపోకండి అట్లే ఉంచండి, వాళ్ళు వచ్చి చూసుకొని పోయే వరకు మీరేం డిస్టర్బ్ చేయొద్దు వాటిని అని చెప్పిన. సరే అని అందరు అట్లే ఉన్నారు. తర్వాత వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, అన్నీ చూసుకున్నారు. నేను సీసీ ఫుటేజీలు తీయమని చెప్పిన, మా సీసీ ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టినా నేను, మొత్తం సీసీ ఫుటేజీలు తీసి పంపియమ్మా, ఎక్కడి నుంచి వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు, ఎక్కడికి ఎక్కడ తిరిగిండు, ఏమేమైంది, ఏమన్నా ఇంట్లో ఏమైనా పోయినట్టు కనపడుతున్నాయంటే మరి ఎక్కడ ఇప్పుడు పొద్దున అప్పటి వరకు వాళ్ళు ఏం చూసుకోలేదు, ఏం లేదన్నారు. లేదు కిచెన్లోకి వచ్చిండు, కెమెరా కట్ చేసిండు కిచెన్లో అన్నారు. కిచెన్లో సీసీ కెమెరా కట్ చేసిండు, డైనింగ్ హాల్లో కెమెరాని వాళ్ళకి తెలియదు, కట్ చేసి వాళ్ళకి అప్పటిదాకా వాళ్ళకి తెలియదు. ఈ సీసీ ఫుటేజ్ నాకు పంపిండు. ఆ సీసీ ఫుటేజ్ రానిక మనకు టైం పడుతుంది కదా కొంచెం, ఆ టైమింగ్ ఎప్పుడు వచ్చిండు ఏం మనకు తెలియదు ఎప్పుడు వచ్చిండు, అవన్నీ చూసుకుంటూ పోవడానికి ఇక చూసుకుంటూ చూసుకుంటూ పోతే ఒక ఫుటేజ్లో కనిపించింది ఏంటంటే కిచెన్లోకి వెళ్ళి ఎంటర్ అయినట్టు ఫుటేజ్ కనిపించింది. ఫోన్ చేసిండు నాకు, మేడం కిచెన్ కిచెన్లోకి వెళ్ళి ఎంటర్ అయ్యండి మేడం అన్నాడు. మీరు ఫుటేజ్ పంపిస్తున్నా చూడండి అంటే నేను చూసిన. కిచెన్లోకి వెళ్ళి ఎంటర్ అయినట్టు డోర్ ఇట్లా కిచెన్ డోర్ ఇట్లా ఉంటుంది, ఇట్లనే విండో ఉంటుంది. ఆ విండో కింది వరకు విండో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ గ్రిల్ పెట్టినామా, గ్రిల్ పెట్టలేదు మనం, అటనే మొత్తం పైన గ్రిల్ ఉంటుంది, కింద గ్రిల్ ఉండదు. కింద ఉట్టిగా గ్లాస్ ఫిక్స్ చేసి ఉంటుంది. ఆ ఫిక్స్ చేసిన గ్లాసుని మొత్తం పీకేసిండు. అది పీకేసి దీంట్లోకి వెళ్ళి దూరి లోపలికి పోయిండు. దాంట్లోకి వెళ్ళి దూరి అట్లే కర్టెన్ ఉంది, ఆ కర్టెన్కి వెళ్ళి ఈ మూలకెళ్ళి లోనికి పోయిండు. లోనికి పోగానే వానికి కెమెరా కనిపించింది. కానీ మొత్తం గ్లౌజ్ వేసుకున్నాడు, షూస్ వేసుకున్నాడు, టోటల్ ప్యాక్ చేసుకొని ఉన్నాడు మనిషి, ఏం కనపడేటట్లేదు. వెళ్ళే అట్లే పక్కకి వెళ్ళి నక్కుకొని నక్కుకొని ఇట్లా కింద పాక్కుంటా పాక్కుంటా పోయి డోర్ తెరిచిండు, కిచెన్ డోర్. బయటికి పోయినట్టున్నాడు. బయటికి పోయినట్టుండి మళ్ళీ లోపలికి పోయిండు. పోయి మళ్ళీ నట్టు నక్కుకుంటూ పోయి పోయి పైకి పోయి కట్ చేసేసిండు, కెమెరాని కట్ చేసిండు. మనిషి కనపడలేదు మనకి, ఇంకా అది ఇట్లా పోతున్నాడు అంతే తప్ప మనిషి గుర్తుపట్టేటట్లేదు. తర్వాత కిచెన్ కెమెరా కట్ చేసినాక తర్వాత మళ్ళీ కొద్దిసేపటి తర్వాత ఇంకో కెమెరా చూస్తే డైనింగ్ హాల్లో కూడా ఇట్లా డోరు డోరు డైనింగ్ హాల్ నుంచి బయటకు వచ్చిండు. వచ్చి అట్లే గోడ పక్క నుంచి నక్కుకుంటూ నక్కుకుంటూ పోయి ఆడ కెమెరా కట్ ఆడ కెమెరాని తిప్పేసిండు, దాన్ని తిప్పేసిండు. తిప్పేసి ఇంట్లో ఎంతసేపు తిరిగిండో తెలియదు. డై హాల్లో తిరిగిండు. ఆ హాల్లో డైనింగ్ హాల్ ముందరనే పెద్ద హాల్ ఉంటుంది, వచ్చి వస్తే కూర్చొని డ్రాయింగ్ రూమ్ లాగా ఉంటుంది. దాని పక్కన ఇంకో ఫ్యామిలీ రూమ్ ఉంటుంది మాది ఫస్ట్ ఫ్లోర్లో. సో ఆడంతా అదంతా తిరిగిండు, ఆడికిడి తిరిగిండు, ఆ డ్రాలు తెరిచిండు, ఈ డ్రాలు తెరిచిండు, అన్ని డ్రాలు తెరిచిండు. తెరిచినాక ఎక్ మా పక్కల ఇంకో పాప రూమ్ ఉంటుంది, కింద రెండు రూమ్లు ఉంటాయి బెడ్రూమ్లు. ఆడ ఆ రెండు బెడ్రూమ్లకు ఓ బెడ్రూమ్లోకి పోయిండు. పోయి మొత్తం అంత అల్మారీ తెరిచిండు. ఆ బట్టలు గిట్టలు ఉండేదంటే ఆ బట్టలు తీసి బయటికి పడేసిండు. ఒక డ్రాల మందులు ఉంటాయి, ఆ మందు పాప మన దగ్గర సిక్కు ఉండే ఆమె, ఆ మందులన్నీ మిగిలిపోయినాయని దాంట్లో పడేసినాం. ఆ మందులన్నీ తీసి మంచం మీద పడేసిండు. పడేసి మళ్ళీ బయటికి వచ్చిండు. బయటికి వచ్చి మా చిన్న మనమరాల రూమ్లోకి పోయిండు. పోయిండు, ఆ పాప నిద్రపోతున్నట్టు నిద్రపోయినట్టుంది. వీడు పోయిండు, లోపలికి పోయిండు. ఏమో టేబుల్ మీద ఏదో చిన్న పెన్సిల్ బాక్స్ ఏదో ఉన్నదంట, తీసుకొచ్చిండు, బయట పడేసిండు. పడేసి పైకి ఎక్కిండు సెకండ్ ఫ్లోర్కి. మేముండే నేను ఎప్పుడు నేను పడుకునే ఫ్లోర్కి ఎక్కిండు. మెట్లు ఎక్కి మెక్కు మెల్లే మెక్కు నక్కుకుంటూ నక్కుకుంటూ పైకి ఎక్కిండు. ఆ వీడియోలో చూస్తే వచ్చి ఇట్లా లిఫ్ట్ ఉంటుంది అండి, లిఫ్ట్ పక్క నుంచి ఇట్లా తొంగి ఆ ముగ్గురు పిల్లలు వరుసగా పడుకుంటారు ఇట్లా.
ఆ పిల్ల ముగ్గురు ఆడపిల్లలు నా ఇంట్లో ఉంటారు. ఆ పిల్లల ఇట్లా చూస్తున్నాడు కొద్దిసేపు, వాళ్ళు పడుకున్నారా లేదా అని చూసినట్టున్నాడు. చూసి మెల్లగా ఇట్లా సోఫా ఉంటుంది, ఇట్లా సోఫాకి వెళ్ళి నక్కుకుంటా నక్కుకుంటా ఆ సోఫాలోకి వెళ్ళి అట్లా పోయిండు. ఇది ఇక్కడ నా రూమ్ ఉంటుంది, దాని పక్కన మా ఇంకో పాప రూమ్ ఉంటుంది. ఆ రూమ్లోకి వెళ్ళి పక్క నక్కుకుంటా పోయి దేవుని రూమ్లోకి పోయిండు. దేవుని రూమ్లోకి పోయి పక్కన స్టోర్ రూమ్ ఉంటుంది, ఆ స్టోర్ రూమ్లోకి పోయిండు. ఎంత ఆడ ఒక అర ఒక నిమిషం ఉన్నట్టున్నాడు. తర్వాత బయటికి వచ్చిండు. నక్కుకుంటూ వస్తుంటే ఈ పాప ఓ పాప కదిలింది నిద్రలా. కదలంగానే వంగి మళ్ళా ఫ్లోర్కి ఇట్లా అతుకపోయినట్టు ఇట్లా వంగిపోయిండు, నక్కిపోయిండు మొత్తం. నక్కిపోయి మెల్లగా వచ్చిండు. మెల్లగా వచ్చినాక ఇంకో పాప కదిలింది. కదిలి నిద్రలో కదిలే వరకు మళ్ళీ కొంచెం నక్కుకుంటూ వచ్చి ఇంకా మెల్లగా వచ్చి దెబ్బ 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 దిగి ఇంకా వెళ్ళిపోయిండు కిందకి.
ఏమన్నా విలువైన వస్తువులు కానీ డాక్యుమెంట్స్ కానీ?
ఏ ఒక్కటి ఏం పోలేదు ఇంట్లో. ఇప్పుడు అదే ప్రాబ్లం. ఇప్పుడు దొంగ అయితే దొంగతనం చేయడానికి వచ్చి ఉండాలా, ఇంట్లో ఏ వస్తువు తీసుకుపోలేదు.
మొత్తం ఎంతసేపు ఉన్నాడు?
వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నాడు, గంటన్నర ఉన్నాడు, గంటన్నర ఉన్నాడు.
One and half.
ఏ రూమ్ కూడా తెరవడానికి ట్రై చేసలేడు. మళ్ళీ నువ్వు నా బెడ్రూమ్ డోర్ అన్నా కనీసం తెరిచిందా మూసిందా అని ట్రై కూడా చేయలేదు. మరి ఎందుకోసం వచ్చిండు, ఏం రెక్కి, ఎంతమంది రూమ్లు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారని రెక్కి, అసలు ఎందుకోసం వచ్చిండో ఇప్పటిదాకా అర్థం కాలే.
హై సెక్యూర్ జోన్ కదా, మరి దీన్ని ఎట్లా చూడాలంటారు మరి?
ఇది ముఖ్యమంత్రి గారు ఉండే లేని నా లేన్లోనే ముఖ్యమంత్రి కూడా ఉంటాడు. నా నుంచి నా ఇంటి నుంచి కనీసం ఆయనకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉంటుందో ఉండదో. ఆయన ఇంటికి మా ఇంటికి మధ్యలో చిన్న రోడ్డు ఒకటి అడ్డం, అవతల ఆయన ఉంటాడు, ఇవతల నేను ఉంటా. ఆ కార్నర్ ఆయన, ఈ కార్నర్ నేను మా రోడ్ల. ఎందుకంటే ఇది భయం. ఎక్కడ భయం అంటే ఇప్పుడు సరే దొంగ అనేటోడు వచ్చిండు దొంగతనం చేసుకోపోయిండు అంటే అది వేరే విషయం, దొంగతనానికి వచ్చినోడు దొంగతనం అనేది చేసిపోయిండు. కానీ ఇక్కడ పాపరు మా మన్మరాలు రూమ్లోకి పోయిండు. ఒకవేళ నిజంగా ఆ టైంలో ఆమెకు మెలకు వచ్చింది అనుకోండి, శబ్దమో గిబ్దమో మెలకు వచ్చి ఏదైనా అరిచింది అనుకోండి, నోరు మూసైనా చంపొచ్చు, లేకుంటే ఏమన్నా ఆయుధాలు కత్తి గిత్తి ఉంటే పడు చలో వాని దగ్గర ఏముందో మనకు తెలియదు కదా. ఇది చాలా అంత అది తలుచుకుంటే భయం అవుతుంది.
బయట
సెక్యూరిటీ వాళ్ళు ఎవ్వరు లేరు, నేను ఉంటేనే సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, నేను లేకుంటే ఇంటి దగ్గర ఎవ్వరు మా డ్రైవర్ తప్ప ఇంకెవరు ఉండరు. నేను లా చాలాసార్లు కూడా నేను ఇంటి దగ్గర సెక్యూరిటీ కోసం కూడా అడిగినాను. ఎందుకంటే నేను ఎక్కువ బయట ట్రావెల్ చేస్తుంటా, ఎక్కువ మోస్ట్ ఆఫ్ the time నేను కాన్స్టిట్యున్సీలోనే తిరుగుతుంటా. పార్లమెంట్ ఉంటే ఢిల్లీకి పోతుంటా, హైదరాబాద్లో ఉండేది చాలా అరుదు, ఎప్పుడైనా పోతే నైట్ పోతా మళ్ళీ పొద్దునే వస్తుంటా. సో దానికని ఇప్పుడు అక్కడ సెక్యూరిటీ అనేది చాలా అవసరం నాకు. సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హాఫ్ the time నేను మోస్ట్ ఆఫ్ the time నెలలా ఇరవై ఐదు రోజులు బయటనే ఉంటా, ఐదు రోజులు ఇంట్లో ఉంటా, ఇంట్లో ఉంటేనేమో తెలియదు, నైట్ పూట రాత్రుల పూట ఇరవై ఐదు రోజులు బయటనే తిరుగుతుంటా. నెల కనీసం ఇరవై ఇరవై ఐదు రోజులు బయట తిరుగుతుంటా.
సో ఈ సెక్యూరిటీ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంటి దగ్గర ఎవరు ఉండరు. ఇప్పుడు ఒక ఎంపీగా ఉన్నప్పుడు ఒక ఎంపీని సరే గతంలో కూడా మంత్రిగా చేసిన, సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో కూడా జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నా, సరే ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, మేము వచ్చినప్పుడు రావచ్చు లేనప్పుడు రావచ్చు. అయితే ఇంట్లో ఒక సెక్యూరిటీ పర్సన్స్ నాకు కూడా ఒక సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ ప్రభుత్వం కూడా ఇవన్నీ ఆలోచన చేయాలి. ఇప్పుడు ఒక విమెన్గా పార్లమెంట్ మెంబర్గా కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సెక్యూరిటీ రీజన్స్, ఎందుకంటే ఈ సంఘటన చూస్తే సెక్యూరిటీ చాలా అవసరమైనటువంటిది ఈరోజు అనిపిస్తుంది. ఎన్నడూ ఎన్నడూ కూడా నేను బాధలు కాలే సెక్యూరిటీ విషయంలో, ఏముంటలే ఏం చేస్తాము అనేటటువంటి విధంగా ఉండేది. ఎప్పుడైనా నేను ఫోన్లు నేను బయటకు పోయినా పదిసార్లు రాత్రి పన్నెండు గంటల దాకా ఫోన్లు చేస్తూనే ఉంటా. డోర్లు వేసుకున్నారా, గేట్లు వేసుకున్నారా, సీసీ కెమెరాలు చూస్తుంటా చుట్టుముట్టు. నేను నిద్ర రాత్రి ఒంటి గంట వరకు నిద్రపోను బయట ఉంటే కూడా. ఎందుకంటే చుట్టుముట్టు కెమెరాలు చూస్తూనే ఉంటా, నన్ను అందరు పడుకున్నారా, అన్ని గేట్లు వేసుకున్నారా, డోర్లు వేసుకున్నారా అని చూస్తూనే ఉంటాను. నేను నా ఫోన్లో సీసీ కెమెరా యాప్ ఉంటుంది కాబట్టి చూసుకుంటూ ఉంటాను. బట్ ఈ సంఘటన విషయంలో చూస్తే మటుకు సెక్యూరిటీ చాలా అవసరం. సరే వాళ్ళు ఎందుకు వచ్చిండ్రు, దేనికోసం వచ్చిండ్రు, ఏం చేయడానికి కోసం వచ్చిండ్రు, ఏం ఏది కా ఎందుకంటే ఏ రకంగా ఉద్దేశంతో వచ్చిండ్రో అది పోలీసు వాళ్ళు రేపు విచారణ చేస్తే తప్ప తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇంట్లో ఇంతకుముందు ఎవరైనా పని చేసిన వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళ గురించి అటువంటి వాళ్ళు ఏమన్నా నంబర్లు ఉంటే కూడా ఇవ్వమని అన్నారు. అటువంటి నంబర్లు కూడా ఇచ్చినాం మనం. సరే సరే వాళ్ళు ఇంట్లో పని చేసి పోయిన వాళ్ళు వస్తే కూడా దొంగతనం కోసమే రావాలి కదా. ఎవరైనా వచ్చిపోయిన వాళ్ళు ఉంటాడో దాని దొంగతనం కోసమే రావాలి. ఆ దొంగతనం ఏదైనా తీసుకుపోవాలి కదా వచ్చినోడు. ఏ దొంగతనం కాలేదు, ఏమి తీసుకుపోలేదు. సో దానికనే పెద్ద వరి ఇక్కడ. ఇప్పుడు ఆ మొత్తం సీసీ కెమెరాల వాళ్ళు తిరిగిన తీరు చూస్తే ఇల్లందరూ first floor, ground, second floor మొత్తం తిరిగేసిండు. అవును ఏదో ఎత్తుకపోయిండు, టీవీ ఎత్తుకపోయిండు, ఒక లేకుంటే ఇంకేదో కంప్యూటర్ ఏదో ఎత్తుకపోయిండు, ఇంకేదో ఫోన్లు ఎత్తుకపోయిండు అంటే దొంగ వచ్చిండు తీసుకుపోయిండు. ఎక్కడైనా అమ్మాల డబ్బులు దొరికినాయి తీసుకుపోయిండు అంటే తీసుకుపోయిండు. కానీ ఇది చిత్రంగా ఉంది.
గవర్నమెంట్ మీరు ఏం డిమాండ్ చేస్తారు?
నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారు నా భద్రత గురించి ఆలోచించాలి. ఎందుకంటే గతంలో కూడా అంటే మా ఫ్యామిలీ హిస్టరీ కూడా తెలుసు, మా ఫ్యామిలీలో కూడా గతంలో మా ఫాదర్ మీద జరిగినటువంటి నక్సలైట్ల అటాక్ గురించి కూడా వాళ్ళకి తెలుసు. నేను ప్రస్తుతం ఉన్నటువంటి పొలిటికల్ ఇది అను మనం అనుకోవచ్చు, అంతా బాగుందని మనం అనుకోవచ్చు కాక, కానీ ఎప్పుడో చోట అంటే ఎక్కడో చోట మాకు మెరమెర అనిపిస్తుంటుంది సెక్యూరిటీ విషయంలో. నా హస్బెండ్ కూడా నేను సెక్యూరిటీ అడిగిన వాస్తవంగా నరసింహారెడ్డి గారికి కూడా ఎక్స్ఎమ్మెల్యే, వారికి సెక్యూరిటీ ఇవ్వాలి. ఎప్పుడంటే ఎక్కడంటే వారు కూడా తిరుగుతూనే ఉంటారు కాన్స్టిట్యున్సీలలో. మా ఫ్యామిలీకి ఉన్నటువంటి అంటే బ్యాక్గ్రౌండ్ను చూసి మీరు సెక్యూరిటీ ఇవ్వాలని కూడా కోరిన లెటర్ కూడా ఇచ్చినా ఇప్పటిదాకా వాళ్ళకి కూడా సెక్యూరిటీ ఇవ్వలేదు. సో నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఇవాళ మా ఫ్యామిలీ సెక్యూరిటీ గురించి తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. నా ఇంటి దగ్గర కూడా భద్రత ఏర్పాటు చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను.
కష్టపడి సాధించుకున్న తెలంగాణలో రాష్ట్రం ఏమవుతుందో అన్న భయాందోళనలో రాష్ట్ర ప్రజలు ఉన్నారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
ఆయన పుట్టినరోజు సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్లో ఉన్న పార్టీ కార్యాలయంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో ప్రాణాలను త్యాగం చేస్తూ తెచ్చుకున్న తెలంగాణ గ్రేడ్ పెరుగుతూ ఉండాలే తప్ప తగ్గకూడదని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మంచి భవిష్యత్తుతో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్లాలని తెలిపారు. రాష్ట్ర భవిష్యత్ కోసం అవసరమైతే తమ సలహాలు సూచనలు తీసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ పాలమూరు జిల్లా అభివృద్ధి కోసం తోడ్పడాలని ఈ సందర్భంగా మాజీ మంత్రి తెలిపారు.
మా కార్యకర్తల అభిష్టం మేరకు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మా పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మా అధ్యక్షులు లక్ష్మీరెడ్డి గారికి మరియు మా జిల్లా పార్టీ నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, ముఖ్యులకు, మా ముఖ్యంగా మా కార్యకర్తలకు అందరూ కూడా కృతజ్ఞతలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, తెలంగాణ ఏమవుతుందో ఏమవుతుందో ఎట్లయితుందో అసలు మన భవిష్యత్తు ఏందనేటువంటి ఆలోచనలో అందరు ఉన్నారు. కనుక ఈ రాష్ట్రాన్ని కష్టపడి తెచ్చుకున్నాం మనం, ఎన్నో ప్రాణాల త్యాగాలతో తెచ్చుకున్నాం మనం. దీని గ్రేడ్ పెరుగుతూ ఉండాలి కానీ తగ్గుతూ ఉండదు ఎప్పుడు కూడా. మరి రాష్ట్ర ప్రభుత్వం మంచి విధానాలతో ముందుకోవాలి, తెలంగాణ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రాన్ని మంచి తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం మంచి చేయడానికి, బాగుపడడానికి మా సలహాలు, మా సూచనలు, మా పని ఏ బాధ్యత అప్పచెప్పినా కూడా ఆ పని కూడా చేయడానికి మేము సిద్ధం. మేము రాజకీయాలు చేయడానికి రాజకీయాలు వచ్చిన వాళ్ళం కాం. తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ ప్రజలు బాగుపడాలని చెప్పి కొట్లాడి తెలంగాణ తెచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో రాజకీయాలు వచ్చినటువంటి వాళ్ళం కనుక ప్రతి ఒక్కరం మన జిల్లా అభివృద్ధి, మన పట్టణ అభివృద్ధి, వలసలు బంద్ చేయడానికి, జిల్లా అభివృద్ధి కావడానికి, పట్టణ అభివృద్ధి కావడానికి, ముఖ్యంగా రైతులకు, యువతకు, అన్ని వృత్తులకు మంచి జరిగేటట్లు ప్రభుత్వం మంచి విధానాలు తేవాలని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళని కోరుకుంటా ఉన్నాను.
Disaster and management special chief secretary Arvind Kumar, Nagar Kurnool జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ శనివారం
ఎస్ఎల్బీసీ టన్నెల్ ఆఫీస్ వద్ద సహాయక బృందాల ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో సహాయక చర్యల పురోగతిని సమీక్షించి అవసరమైన మార్పులను అమలు చేస్తున్నట్లు సహాయక బృందాల ఉన్నతాధికారులు ప్రతిరోజు టన్నెల్ లోపల ప్రమాద ప్రదేశాన్ని చేరుకొని సహాయక బృందాలకు చేయవలసిన పనిపై మార్గనిర్దేశం చేస్తూ సహాయక బృందాల మధ్య సమన్వయంతో పనులు వేగంగా జరిగేటట్లు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ లోపల కొనసాగుతున్న సహాయక చర్యలను మరింత వేగవంతం చేసేందుకు అత్యాధునిక రోబోటిక్ పద్ధతులను ఉపయోగిస్తున్నారు. అన్వీ సంస్థ అభివృద్ధి చేసిన అటానమస్ హైడ్రాలిక్ పవర్డ్ రోబో ద్వారా థర్టీ హెచ్పి సామర్థ్యం గల పంపుతో అనుసంధానమైన వాక్యూమ్ ట్యాంక్ ఉపయోగించి నీటితో కూడిన బురద మరియు మట్టిని తొలగించనున్నట్లు తెలిపారు. టన్నెల్లో ఇరవై నాలుగు గంటలు నిరంతరాయంగా సహాయక చర్యలు కొనసాగుతున్నట్లు, ప్రమాద ప్రదేశంలో చిక్కుకున్న వారిని గుర్తించేందుకు అన్ని ప్రయత్నాలు వేగంగా జరుగుతున్నట్లు వివరించారు.
వార్తలను ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఘనంగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పుట్టినరోజు వేడుకలు. హాజరైన మాజీ మంత్రి జిల్లా అధ్యక్షుడు లక్ష్మారెడ్డి. దేవరకద్ర నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న M L A G M R. M P D K Aruna ఇంట్లో దొంగ హల్చల్, పోలీసులకు ఫిర్యాదు చేశామన్న డీకే అరుణ. ఇంతటితో ABHI nine NEWS వార్తలు సమాప్తం. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి ABHI nine news.